యేసు రాజుగా వచ్చాడని నమ్మని వాడే అబద్ధికుడు, వాడే క్రీస్తు విరోధి అని చెప్పాడు. రెండవది, తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఈరోజు సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ మనకు తెలుసు. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఈరోజు తండ్రిని కుమారుని స్పష్టంగా, తండ్రి అయిన దేవుడు సర్వోన్నతుడు, ఆయన తండ్రి అయిన దేవుడు, ఆయన గర్భాన పుట్టాడు. నిత్యుడైన యేసుక్రీస్తు కూడా దేవునితో సమానంగా, తండ్రితో సమానమైన భాగ్యము తండ్రి ఆయనకి ఇచ్చాడు. అంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదండి. వీళ్ళకేంటి మరి? యేసును మీరు తక్కువ చేస్తున్నారు. చివరికి మన మీద మోపిన నేరం ఏంటో తెలుసా? యేసును మనం అంటే దేవుడని నమ్మమంట. మనం నమ్మమండి. మన బోధలు ఎక్కడైనా యేసును దేవుని, అసలు యేసును పై స్థాయిలో చూపిస్తుంది Bible Open University India International. అంటే ఈరోజు మాట్లాడుతున్న సోషల్ మీడియాలో మాట్లాడుతున్న ప్రతి ఒక్కడికి తెలియని విషయం ఏంటో తెలుసా? యేసుకు పెళ్ళైందని కానీ, యేసు కాశ్మీర్కి వచ్చాడని కానీ వార్తలు వచ్చినప్పుడు ఎవడు బయటకు వచ్చి యేసు కోసం దిక్కులు పిక్కటిల్లు అరిసి ర్యాలీ చేశారు వాళ్ళకే తెలియాలండి. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నిలబడి మనం కూడా అండి భద్రాచలంలో, కొత్తగూడెంలో ఏమంటే న్యూస్ మీడియా మీద స్వైర విహారం చేసినాం, ప్రేమించాం కనుక క్రియలలో చూపించాం. ఎప్పుడు బయటికి రాలేదు. ఇప్పుడు ఆ రోజుల్లో అరే వీళ్ళ దగ్గరకు వెళ్ళి అడిగితే యేసు గురించి ఇలా చెడుగా రాశారండి వార్తాపత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారండి, అంతకుముందు ఈనాడులో రాశారండి అని మేము అడిగి మీరు కూడా ర్యాలీకి రండి అని అడగడానికి వెళితే కథ కాదండి. వెళితే మేము సేవకుల దగ్గరికి వెళితే వీళ్ళు ఆ రోజు అన్నమాట ఏంటో తెలుసా? మనకెందుకండి ర్యాలీలు, ప్రార్థన చేసుకుందామండి అన్నారు. వీళ్ళు యేసు మీద కలంకం కట్టి యేసుకు పెళ్ళైందని ఒకడంటే, యేసు ఇండియాకి వచ్చి కాశ్మీర్లో చనిపోయాడు, ఆయన సమాధి ఎక్కడుందని అంటే సువార్తను కాదంటున్నప్పుడు ఒక్కడు బయటికి రాలేదు. అలాంటి వారు ఈరోజు మన గురించి మాట్లాడడమే. ఎవరు మాట్లాడాలి తెలుసా? ఎవరు మాట్లాడాలి తెలుసా? కష్టపడిన వాడు మాట్లాడాలి. బాధేస్తుందండి, ఎందుకంటే తెలియనోడు కదండి, ఏం తెలియదు. యేసు కోసం ఎప్పుడో రోడ్డు ఎక్కాడండి, కనీసం రోడ్డు ఎక్కాడండి. అన్ని అడుక్కోడే కదండి, ప్రతి ఒక్కడు అడుక్కోడే కదా యేసును. యేసు గురించి తప్పుడుగా వార్తలు వచ్చినప్పుడు, ఎవడు మాట్లాడినప్పుడు కదా, వార్తలు వచ్చినప్పుడు కనీసం నా యేసు అలాంటి వాడు కాదు, చరిత్ర ప్రకారం నేను చూపిస్తాను కదా, బైబిల్లో ఎలా ఉంది, ఇది నిజం అని ఎవరైనా మాట్లాడారు. ఆ రోజు అవసరమైతే ప్రపంచ క్రైస్తవ్యానికి ఏమండి మీకు తెలియదండి, మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? వీళ్ళు ఈ రోజు చిన్న వీళ్ళందరూ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే వీళ్ళకి తెలియనప్పుడు భారతీయులు క్రైస్తవులను ఊరికి చెప్పుకుంటున్నారు, మీ దేశాలకు మీరు వెళ్ళిపోండారా, భారతదేశంలో ఎందుకున్నారు క్రైస్తవులు అన్నప్పుడు ఒక్కడు మాట్లాడలేదు. ఆ రోజు మన తండ్రి గారు నిలబడి, మేమెందుకు వెళ్ళాలి భారతదేశం విడిచిపెట్టి, పాలస్తీనా మేమెందుకు వెళ్ళాలి, మేము భారతీయులం, భారతదేశ చరిత్ర నీకు తెలుసా, కైబోర బోలన కనుమల గుండా మా తాత వచ్చాడు, మీ తాత వచ్చాడు, నాది ఈ దేశం, క్రైస్తవుని అనేందుకు నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరని ఆ రోజు గట్టిగా అరిసి క్రైస్తవుల పక్కన నిలబడిన సింహమే మన తండ్రి గారండి. ఆ రోజు వీళ్ళందరూ ఎడిపోయారు. ఆ రోజు కుక్క పిల్లల్లాగా ఉన్నారు. ఏమండి, ఇవన్నీ చూస్తుంటే, ఇవన్నీ ఆలోచిస్తుంటే చరిత్ర తెలియని వారండి వీరందరూ. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమంటున్నాడు? కుమారుని, 23వ వచనం, కుమారుని తండ్రిని ఒప్పుకొనని వీడే, అంటే తండ్రి ఉన్నాడని కుమారుడు ఉన్నాడని ఒప్పుకోవడానికి ఇంకేమైంది అంటే ముగ్గురు ఒకటే అంటారు, లేదంటేనో యెహోవా, ముగ్గురు యెహోవాలట.
క్రీస్తు విరోధి.
బైబిల్ ఏడుంది మరి చూడండి, ముగ్గురు యెహోవాల అంటే తండ్రి లేడా? అంటే యేసును తండ్రి కనలేదా? పుట్టినవాడు కాదట యేసుక్రీస్తు వారు. ఆయన అనేక సార్లు నేను పుట్టాను, తండ్రి నన్ను పంపించాడు, ఎన్ని మాటలు చెప్పినా వినరండి. వీళ్ళు బైబిల్ చెప్పరు. ఈ విషయం ఏంటో తెలుసా? వీళ్ళు బైబిల్ తీసి ఫలానా రెఫరెన్స్ ఇలా ఉందని చెప్పరండి. బైబిల్ మొత్తం పరిశీలించినట్లయితే ఇలా ఉందంటారు. ఏడరా రెఫరెన్స్ చూపించావా? ఒకసారి మీరు గమనించండి, ఏ బోధకుడైనా ఈ వర్షన్ బోధించేవాడు రెఫరెన్స్ తీయడాడు, చదివించడు. ఇప్పుడు నేను చూపిస్తున్నానండి, తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీడే క్రీస్తు విరోధి అని స్పష్టంగా బైబిల్లో ఉంది. ఇంకో మాట చూపించమంటారా? ఇదే అధ్యాయంలో 24 వచనం చదువు. 24 వచనం,
అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనివ్వడి.
అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి.
మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన ఎడల
మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచి ఉండిన ఎడల, ఇప్పుడు చూడండి, ఇది అండర్లైన్ చేసుకోండి, నిలిచి ఉండిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును,
మీరు మీరు తండ్రి నిలుతురు.
అంతే కదా. కుమారుడు ఉన్నాడని కుమారుని యందు, తండ్రి ఎందంటే తండ్రి కూడా ఉన్నాడని అర్థం. తండ్రి లేడు పాడలేడు, ముగ్గురు ఒకటే అంటారు. ఒకడేమో ముగ్గురు ఉన్నారంటాడు, ఒకడే ముగ్గురు ఉన్నారంటే మన ముగ్గురు తండ్రికి, ఇద్దరు తండ్రికి పుట్టలేదట, తండ్రితో సమానులట, స్వయంభవులట. ఏంటండి వీళ్ళే క్రీస్తు విరోధులు. మనకు తెలియదు, బైబిల్ చూపించి నేను చెప్తున్నాను. తండ్రి యందును కుమారుని యందును నిలుతురు. ఏమంటే తండ్రి యందు అంటే తండ్రి ఉన్నాడని, కుమారుడు ఉన్నాడని. 23వ వచనం చదవండి. 23వ వచనంలో కుమారుని ఒప్పుకొనని ప్రతివాడు తండ్రిని అంగీకరించువాడు కాడు.
తండ్రిని కాడు.
కుమారుడు కాదండి, ఆయన కూడా యెహోవానండి అన్నాడు అనుకో, వీడు అసలు తండ్రిని అంగీకరించాడు. అంటే యెహోవా తండ్రి అయిన దేవుడు ఉన్నాడని వీడు అంగీకరించాడు.
అది పాయింట్. అందుకనే ట్రస్ట్ చేసి యోహాను గారు తెలుసని ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి బోధలు వస్తాయని దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించిన మాటలండి. ఎంత స్పష్టంగా ఉంది. మరోసారి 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 ఆ మాట చదువు. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడు తండ్రిని అంగీకరించువాడు కాడు.
తండ్రిని
నువ్వు కుమారుడుగా వచ్చాడు యేసుక్రీస్తు కుమారుడుగా నువ్వు అంగీకరించట్లేదా? అయితే నువ్వు తండ్రి అయిన దేవుణ్ణి కూడా అంగీకరించని వాడవు. నువ్వే మరి క్రీస్తు విరోధి. నెక్స్ట్ ఇంకో మాట అన్నాడు,
కుమారుని ఒప్పుకొనువాడు
కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించేవాడు.
తండ్రిని అంగీకరి
ఇది మనం కుమారుని ఒప్పుకుంటున్నాం. యేసు క్రీస్తు కుమారుడు, ఆయన కన్న తండ్రి యెహోవా. పాత నిబంధనలో యెహోవా అన్నాడు. ఈరోజు మన తండ్రి అయిన పరలోకమందున్న మన తండ్రి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. యేసు క్రీస్తు తండ్రికి పుట్టిన కుమారుడు. అందుకే పౌలు గారు అంటాడు తండ్రి అయిన దేవుడు అంటాడు. అక్కడ ఎఫెసీ పత్రిక 4:4 తండ్రి అయిన దేవుడు ఒక్కడే అన్నాడు. తండ్రి అయిన దేవుడు ఒక్కడే అన్నాడు. మిగతా వాళ్ళు కుమారుడైన దేవుడు, యేసుక్రీస్తు కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు కుమారుడైన దేవుడు. నువ్వు కూడా వాక్యం నీకు కూడా వస్తే వాక్యం ఎవరికి వచ్చినా వారు కూడా దైవాలే.
దైవం.
ఇంకేంటి అంటే కుమారుడైన దేవుడు ఉండకూడదా? ఇలా అంటే తండ్రి అయిన దేవుడికి పుట్టిన కుమారుడు యేసుక్రీస్తు ఆయన దైవం అంటే మీరు యేసుని తక్కువ చేస్తున్నారండి. మనం యేసుని తక్కువ చేస్తున్నాము. మరి తండ్రి కంటే ఎక్కువ చేయాలా? అసలు బుద్ధుందారా? తండ్రి లేకుండా కుమారుడు ఎలా ఉంటాడురా? ఏ కుమారుడైనా తండ్రి కంటే గొప్పవాడు అవుతాడా? ఆలోచించండి. ఏ కుమారుడైనా నేను తండ్రి కంటే గొప్పవాడినని అన్నాడు అనుకుందాం. అప్పుడు ఒకటే మాట అడుగుతా, ఒరేయ్ నిన్ను కన్నాది ఎవడురా అంటే మా నాన్న అంట. అయితే నీకన్నా గొప్పవాడు ఆయనే మరి. షట్ ఆఫ్, నోరు మూసుకోనొచ్చు. ఎందుకంటే కన్నోడు గొప్పడు అవుతాడు తప్ప కనబడిన వాడు గొప్పోడు కాదు. తండ్రి కంటే యేసుక్రీస్తు వారు గొప్పోడు కాదు. ఏమంటే యేసుక్రీస్తునే తగ్గించట్లేదు మనం. తండ్రికి పుట్టిన ప్రియకుమారుడు ఆయన చాలా గొప్పవాడు, పరిశుద్ధుడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, పాపక్షమాపణ ఇచ్చాడు. తండ్రి తర్వాత ఆ స్థానంలో ఉన్న వ్యక్తి. కానీ తండ్రి కంటే గొప్పవాడైనా కదా ఆయన ఒప్పుకున్నాడు, నేను తండ్రి కంటే గొప్పవాడిని కాదన్నాడు. అంటే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే తండ్రిని తక్కువ చేస్తున్నారు, కుమారుని ఎక్కువ చేస్తున్నారు. ఆ కుమారుడే తండ్రి యొద్ద మోకరిల్లి తండ్రిని గొప్ప చేస్తుంటే ఏమంటే ఎంత బాధాకరమైన విషయం ఏంటంటే తండ్రి ఏడుస్తున్నాడు, చెప్పుకుంటున్నాడు. అందుకే తండ్రి ఏడుస్తున్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేస్తే బైబిల్ ఇస్తే వాళ్ళు చివరికి నా మీద తిరగబడుతున్నారు.
దేవుడు బాధపడుతున్నాడు అండి. తెలియని విషయం ఏంటంటే దేవుడు బాధపడుతున్నాడు. ఎప్పుడు అర్థమవుతాను నేను వీళ్ళకి, ఎప్పుడు అర్థమవుతాను? బైబిల్ ఇచ్చాను, కుమారుని పంపించాను. ఏమంటే దేవుడు లోకం, మళ్ళీ దీర్ఘం తీసి ఒక వాక్యం చదువుతాం, మనకు తెలుసు యోహాను 3:16లో దేవుడు లోకం ఎంతో ప్రేమించాను. ప్రేమించాను, ఏం చేశాడు ప్రేమించి? చదవండి ఆ వాక్యం, చదివి ముగించుకుందాం. ఏమండి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ప్రేమించి ఏం చేశాడు? కాగా తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను కుమారుని మనకు అనుగ్రహించాడు. ఎంత స్పష్టంగా బైబిల్లో ఉంటే కుమారుడు కాదంటే నిన్నేమనాలి చెప్పు? అంటే మనుషులు మెప్పుకోవాలా, మనుషులు సంతోష పెట్టాలా? అంటే ప్రజలందరూ అదే నమ్మారని అటువైపు అనాలా? నువ్వు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి? రాయబడిన లేఖనం ఒక చోటే కదా, అనేక చోట్ల దేవుడు లోకమును ప్రేమించి, లోకమనగా మనమండి మనుషులమైన మనల్ని ప్రేమించి, కాగా తన కుమారుని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక అనే బదులు కుమారుని పంపలేదనుకో, కుమారుడు యేసుక్రీస్తు కూడా తండ్రితో సమానం అన్నాడు అనుకుందాం. అప్పుడు తన కుమారుని అందన్నాడు, తన బ్యాచ్మేట్ లేదా తన కోమేట్, తనతో సమానుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను నేను అనుగ్రహించడం ఏంటి, ఆయన వచ్చాడు అంటాడు. ఎందుకంటే ఎంతో సమానమైతే. ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి, దేవుని బాధ ఆవేదన అండి. ఎందుకంటే ఈరోజు క్రైస్తవ్యము ఎంత గలిబిలిగా ఉందో మనకు అర్థం కావాలి. ఎందుకంటే ఏమండి ఇది మాకెందుకండి అనకండి, ఆయనను మనం పరిశీలనగా తెలుసుకోవాలి. మరొకడు వచ్చి మళ్ళీ గలిబిలి చెప్తాడు, అప్పుడు నువ్వు విశ్వాసం సనగిలిపోతుంది. వద్దు, మనం దేవుని ఎరిగిన వారం. దేవుని ఎరిగిన వాడు ఎలా ముందుకు చదివాం కదా, దానిని మీరు ఎరిగి ఉన్నందున, 21 వచనం, మీరు సత్యం ఎరిగిన వారైనందున నేను సత్యం ఎరగని వారైనందున నేను రాయలేదు, కానీ మీరు దానిని ఎరిగినందున ఏ అబద్ధమును
ఏ అబద్ధం సత్యమైనది కాదని
సత్య సంబంధమైనది కాదని ఎరిగినందున మీకు రాయచున్నాను అని మొదలుపెట్టాడు.
ఎరిగి రాయిచున్నాను.
తండ్రిని కుమారునిని అంగీకరింపని వాడు తండ్రిని అంగీకరించిన వాడు కాడు. కుమారుని అంగీకరించువాడు అనగా యేసును కుమారుడుగా అంగీకరించువాడు తండ్రి అయిన దేవుణ్ణి కూడా అంగీకరించిన వాడు. ఏంటండి ఈ రచ్చ క్రైస్తవ్యంలో? దయ్యం వచ్చిందండి, గలిబిలి చేస్తుంది. కనుక ఏదో తమ్నైలు పెట్టి వాడేదో ఇది చేసిన అది చేసిన నమ్మకండి. వాడు ముందుకు రావాలి, రింగులోకి రావాలి. బయట ఉండి కూ అని మోగుతుంటది కుక్క. తండ్రి గారు చెప్పారు ఎగ్జాంపుల్ అనేసారు, ఏనుగు అలా వెళ్తుంటేనట వెనక కుక్కలు ఏం చేస్తాయి? మురుగుతాయి, బో అని మురుగుతుంటాయి. ఇప్పుడు ఏనుగు మురిగిందని వెనక్కి తిరిగి దాని వెనక పోనవసరం లేదు. ఏనుగు రాజాలాగా వెళ్తూనే ఉంటుంది. దమ్ముంటే ఆపను కుక్కను, ఆపదు. కానీ వెనకాల చేరేం చేస్తుంది? మురుగుతుంది.
Elephant is going, dogs are barking. ఎంతేనా? ఎంతేనా? Dogs are barking. ఏనుగు వెళ్తుంటది. ఏనుగు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఏనుగు వెళ్తుంటది. ప్రతి ఒక్కడికి మన మీదేనండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి, వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి? బైబిల్ కదా మనకి ఎవిడెన్స్. ఈ బైబిలే కనుక మనకి లేకపోతే మనం ఏమని ఎవరు తెలుస్తారు? ఇప్పటికే మనం ఫీడీ సుందరరావు ఫాలోవర్స్ అంట. మనం ఇప్పుడు ఫీడీ సుందరరావుని ఫాలో చేసామండి, బైబిల్ని ఫాలో చేసాము. సుందర్రావు గారు ఫాలోవర్సా? ఎక్కడైనా సుందర్రావు గారిని ఇది వదిలేసి నన్ను ఫాలో అవ్వండారు అన్నాడా మన తండ్రి గారు? దీనిని ఫాలో అవ్వండి, నన్ను కాదన్నాడు ఆయన. ఇది ఆయన మనకు నేర్పాడు, ఇలా వెళ్ళండి అన్నాడు తప్ప ఇది కాకుండా నన్నే ఫాలో అవ్వండి ఆయన ఎక్కడ అనలేదు. కనుక యేసు క్రీస్తు కాడని, యేసు కుమారుడు కాడని ఎవడు అంగీకరించడో వాడు తండ్రిని కూడా అంగీకరించడు. చూడండి, యేసుకి ఎంత ఆధిక్యతనిచ్చాడు. ఇక్కడ విషయం తెలియని విషయం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు యేసును అంగీకరించకపోతే నన్ను కూడా అంగీకరించని వాడితో సమానం అన్నాడు. యేసును కుమారుడు అంగీకరించాలి. మళ్ళీ వీళ్ళే చదువుతారండి, ఏమని చదువుతారంటే ప్రతి క్రిస్మస్కు చూడండి, ప్రతి క్రిస్మస్కి వీళ్ళే మళ్ళీ ఏమని చదువుతారు తెలుసా? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింప. కుమారుడు ఎందుకు చదువుతారా పిచ్చోడా? మళ్ళీ కుమారుడు ఎందుకు? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు ఎందుకు? దేవుడు వచ్చాడు పైనుండి అనరాదు అన్నాడు. కుమారుడు అనుగ్రహింపబడిన మళ్ళీ ఫస్ట్ తొట్టి ఒకటి మొక్కాను చిరాకు వస్తుందండి. కుమారుడు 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 అని మళ్ళీ ఆ రోజు చూడండి, నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని రాస్తారు. నేడు కాదురా బాబు, నాడు అని రాయమన్నా రాయరు. మళ్ళీ మార్చరండి వీళ్ళు. మళ్ళీ బైబిల్లో ఏమీ కలపకూడదు, ఏమీ తీయకూడదు. ఒరే ఏమీ కలపకపోతే ఎట్టారా అంటే అయిపోయిన దాన్ని కూడా ఈ రోజు వాడతారు. అయిపోయిన ఎక్స్పైర్ డేట్ అయిపోయిన మందులు ఈ రోజు వాడతారా? డేట్ చూడవా? నాడు పుట్టెను, నేడు కాదు, నాడు. ఎప్పుడు? 2000 సంవత్సరాల క్రితము యేసు పుట్టాడు అని రాయి. అది తెలుగులో ఆలోచన. లేదు మేము అప్డేట్ అవ్వం అని అన్నాం అనుకో, అన్నిట్లో అప్డేట్ అవుతారండి. అన్నం వండుకోవడానికి గ్యాస్ వచ్చింది, అప్డేట్ అవుతారు. లేదు నేను పుల్లలు ఏది తెచ్చి వండుకుంటాను ఎవరైనా అంటారండి? అనరు. ఎందుకంటే పుల్లలు ఏరాలా, తీసుకురావాలి, ఎంత బాధ. కనుక అప్డేట్, ఎక్స్పైర్ డేట్ అయిన ఏమంటే మరియమ్మ గురించి రాయబడినమాట, కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టబడిన అని కన్యక చదివింది అనుకో, ఇప్పుడు గర్భవతి అవ్వాలా ఆవిడ? ఎక్స్పైర్ అయిపోయింది అది. మరి అదెందుకంటే చరిత్రలో ఒక కన్యక జరిగింది, కన్యక అలా జరిగిందని నువ్వు చదువుకోవడానికి. ఇప్పుడు నువ్వు అప్డేట్ అవ్వాలి. ఎందులో? పాత నిబంధన నుండి కొత్త నిబంధనకు అప్డేట్ అయ్యి కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, ఆయన భుజముల మీద రాజ్యభారమును, నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడును అని అన్ని చదువుతారు. కానీ కుమారుడని మాత్రం అంగీకరించారు. ముగ్గురు ఒకటే అంటారు. ఎవరైనా వీళ్ళు ముగ్గురు ఒకటే అన్న వాళ్ళు మనం చూడండి, చాలాసార్లు చెప్పాను, ముగ్గురు ఒకటే అనేవాళ్ళు మరి తండ్రి అయిన దేవుని ప్రేమ, మన కుమారుడైన యేసు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు ముగ్గురు ఇవి చెప్పి ఆశీర్వాదం ఇవ్వాలండి. దేవుడు ఆశీర్వాదం మీకు ఉండును కాకని చెప్పొచ్చుగా అనరు. ఆశీర్వాదం ఎలా కావాలి మాత్రం ముగ్గురు పేర్లలో కావాలి. ఒకటి తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడు అన్యోన్య సహవాసం. ఒరే ముగ్గురు ఒకటే అన్నావు కదా, మళ్ళీ మూడు అంటే కదా, మేము ముగ్గురం ఒకటేగానండి, మూడు గుడ్లు కావాలండి తినడానికి మాత్రం మూడు కావాలి. అంటే ఆశీర్వాదాలు ముగ్గురు కావాలి, కానీ ముగ్గురు మాత్రం ఒకటేనా? ఎక్కడుంది బైబిల్లో? ఎంత పిచ్చోళ్ళండి, చెప్తే వినరండి. ఇప్పుడు పోనీ మనం చెప్తే వింటారండి? వినరు. మా పూర్వీకుల కంటే గొప్పవారా మీరు అంటారు వీళ్ళు. పో మరి పో. బైబిల్ కంటే పూర్వీకుడు ఎవరున్నాడు నేను అడుగుతాను. నీకంటే ముందు బైబిల్ ఉంది, మా బైబిల్ గొప్పది కనుక వాక్యంను వక్రీకరించక క్రీస్తును క్రీస్తుగా, ఆయన కుమారుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, ఆయన కన్న దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని ముగ్గురిని నమ్మితేనే మనకి పరలోకం అండి. లేదంటే చెప్పాను నేను చాలాసార్లు చెప్పాను. ఉదాహరణకి చనిపోయామనుకుందాం మనం, ఇక ఒక్కడే ఉన్నాడని ముగ్గురుగా ఒక్కడే వచ్చాడని నమ్మి చనిపోయామనుకుందాం. తీరా ఆడపోయినానికి ముగ్గురు ఉన్నారనుకోండి, అప్పుడు సారీ అండి లెంపలేసుకుంటే అయిద్దా? ఈడున్నప్పుడే సెట్ చేసుకోవాలి. కానీ ఆడిపోయినాక ముగ్గురు ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం ఒకడే అని నమ్మితే అక్కడ ముగ్గురు, తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ముగ్గురు మన కోసం కష్టపడుతున్నారు, ముగ్గురు మన పరలోకాన్ని సిద్ధం చేశారు. నేను తండ్రి వద్దకు వెళుతున్నాను, అనేక స్థలములు మీకు సిద్ధపరచ వెళుచున్నాను. స్థలము లేకపోతే మీకు చెబుతాను, నేను ఉండు స్థలంలో మీరును ఉండులాగా మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను. నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను అన్నప్పుడు తండ్రి ఆడున్నాడు, నువ్వే తండ్రివి కదా అనలేదు ఆ రోజు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుని మాటలను వక్రీకరిస్తున్న బోధలు ఎన్నో వస్తున్నాయి. అయినా మనం బలవంతులం అయినా కానీ మనకు కొంచెం క్లారిటీ మనకి తెలియాలి. కనుక సత్యాన్ని గ్రహించవలసిన కోర్చి మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ.